కాంగ్రెస్ పార్టీ మంత్రులు, నాయకులపై వ్యాఖ్యలు చేసే ముందు బండి సంజయ్ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, లేకుంటే తీవ్రస్థాయిలో నీకు గుణపాఠం చెప్తామని కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ, పట్టణ అధ్యక్షుడు అత్తు ఇమాంలు మండిపడ్డారు. సిద్దిపేట పట్టణంలో ముస్తాబాద్ చౌరస్తా వద్ద మంత్రి పొన్నం ప్రభాకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ నాయకుడు బండి సంజయ్ ఫ్లెక్సీని దగ్ధం చేశారు. బండి సంజయ్కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ, పట్టణ అధ్యక్షుడు అత్తు ఇమాం మాట్లాడుతూ గత ఎన్నికల్లో బీజేపీ నాయకుడు బండి సంజయ్ పోటీ చేసిన నియోజకవర్గంలో ప్రజలు తీర్పునిచ్చినా ఇంకా సిగ్గు రాలేదని మండిపడ్డారు. ఎవరి కన్నతలేనా ఇతరులు కూడా అమ్మాని పిలిచే సంస్కృతి ఉందని, ఆ విషయం బండి సంజయ్ కూడా తెలియదని అన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ తల్లిని కించపరిచేలా వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్ ఆ వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
బండి సంజయ్ గారు కరీంనగర్ జిల్లాలో ప్రజా సంకల్ప యాత్రలో తన ప్రచారాన్ని మొదలుపెట్టి మా గౌరవనీయులు పెద్దలు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు, తమ తల్లిగారి మీద కూడా అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఈరోజు సిద్దిపేట నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముస్తాబాద్ చౌరస్తాలో గుండు బండి సంజయ్ గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఎందుకనంటే బీజేపీ నాయకులు మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం, మీరు ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఈ దేశంలో అన్ని ప్రజావేదికల మీద మీరు మీ నరేంద్ర మోదీ గారు వెళ్ళేసి ప్రజలను ఉద్దేశించి ఒక మాట అన్నాడు. ఏమని? అధికారంలోకి వచ్చిన తర్వాత నల్లధనాన్ని వాపసు తీసుకొస్తా, ప్రతి ఒక్కరి అకౌంట్లో 15 లక్షల రూపాయలు పేదోని అకౌంట్లో వేస్తా అని చెప్పిండు, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానని చెప్పిండు. ఏ ఒక్క వాగ్దానాన్ని మీరు పూర్తి చేసిర్రా అని ఇదే విషయాన్ని మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అడిగిరు, కాంగ్రెస్ పార్టీ అడిగిర్రు. ఏం తప్పు చేసినామని అడుగుతా ఉన్నాను. కానీ నువ్వు ఒక నీచమైన వ్యాఖ్యలు చేసి సభ్య సమాజం తల దించుకునే విధంగా ఈరోజు బండి సంజయ్ గారు మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఊ అంటే ఆ అంటే హిందూ సమాజం గురించి మాట్లాడతారు, హిందూ సిద్ధాంతాల గురించి మాట్లాడతారు. మేము కూడా హిందువులమే, హిందూ సమాజం హిందూ సిద్ధాంతం ఇదే నేర్పింది అని బండి సంజయ్ గారిని అడుగుతా ఉన్నా. మీకు కూడా అమ్మగారు ఉన్నారు, మాకు అమ్మగారు ఉన్నారు, అందరికీ తల్లిగారు ఉన్నారు. ఆ తల్లిగారు దయ వల్ల మేము జన్మనొచ్చింది. కానీ నువ్వు ఒక అమ్మగారు తల్లిగారిని పట్టుకొని ఈ విధంగా మాట్లాడడం చాలా సిగ్గుచేటు. సభ్య సమాజం ఈరోజు తలదించుకునేలా ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున బండి సంజయ్కు ఒకటే సవాల్ విసురుతా ఉన్నా, నువ్వు వెంటనే మా పొన్నం ప్రభాకర్ గారి తల్లిగారైనటువంటి ఇంటికి వెళ్ళేసి కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగాలని కోరుతా ఉన్నాను. లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడికక్కడ బీజేపీ నాయకులను అడ్డుకొని మీ అంతు చూస్తాం బిడ్డ. ఇది కాంగ్రెస్ పార్టీ నుంచి ఈరోజు సిద్దిపేటలో కూడా మీ యాత్ర ఉందని తెలిసింది. మీరు వెంటనే పోయి మా తల్లిగారు అయినటువంటి పొన్నం గారు తల్లిగారు కానీ కాళ్ళ మీద వచ్చి క్షమాపణ అడగకపోతే ఇక్కడ ఖచ్చితంగా యాత్ర అడ్డుకుంటామని నేను హెచ్చరిస్తా ఉన్నాను.